ఉప్పు సత్యమ్మ. గుగ్లావత్ గణేష్ ముగ్గురు.
నువ్వు వేరు, బోర్లపల్లి వేరు అనలే.
వేణు హరీష్ దావులు.
డివైడర్ కట్ట కడితే తొందరపడి పోయి
వాణి. వాణి.
వాణి, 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 వాణి.
వంగ గంగవ్వ. వైప.
అటు పో. సరే.
దండుల. దేవరాజు లత.
ఈ సందర్భంగా చెప్తాను. చాలా మంది అంటా ఉంటారు, అరే మనం కొద్దిగా తిరుగుతూ ఉంటే బాగా తిరుగుతున్నారు, మన దాంట్లో ఓడిపోయారు, ఓడిపోయి ఇంకెక్కువ మంది నాకు అపోజిట్ చేసిన వాళ్ళతో వాళ్ళ శత్రుత్వం పెంచుకోలేదు. నాతో చేసిన వాళ్ళు అపోజిట్ వాళ్ళు కూడా దగ్గర తీసుకొని ఒకటికి రెండు ఓట్లతో గెలిచి మళ్ళీ వచ్చినాం, మీకు సేవ చేస్తున్నాం. ఆ సేవ చేయడానికి మీరు ఇంతమంది అండదండలతో మీ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏది ఎవరు ఏమనుకున్నా కానీ పైసలు లేని కాలం ఇది. కొద్దిగా ప్రభుత్వం చాలా రకాలుగా ఇబ్బంది అయింది, అది టీవీలో చూస్తున్నారు. అటువంటి టైంలో కొత్త రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం పథకం కావచ్చు, మీ అందరికీ దాదాపు 98% మందికి ఇండ్లకు ఉచిత కరెంటు కావచ్చు, మహిళలకు బస్ ప్రయాణం కావచ్చు, పాత ఇల్లు ఇచ్చుకుంటూనే ఆ కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం, అవన్నీ ఇచ్చుకుంటూనే ఈ కొత్త మళ్ళీ కరెంటు, సన్నబియ్యం, ఉచిత ప్రయాణం, రేషన్ కార్డు. ఇంతకుముందే తమ్ముడు చిత్రంలో చెప్తుంటే 24 మంది ఇంటి కట్టుకుంటారు ఇందిరమ్మ, 24 మంది అంటే మళ్ళీ ఆ ఇందిరమ్మ కాలాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. మరి ఆ ఇందిరమ్మ అంటే ఎవరు కూడా మర్చిపోరు. అటువంటి ప్రభుత్వంలో ఇప్పుడు కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా ఈ ముఖ్యమంత్రి సహాయం చెప్పి వాస్తవం మంచిగా అయిపోయినాయి. ఇప్పుడు జగిత్యాలలో హార్ట్ నొప్పి వచ్చినా కానీ స్టంట్ వేసేది ఉంటే 1,00,000 2 లక్షలు అయ్యేది కూడా ఆరోగ్యశ్రీలో ఉచితంగా అయ్యేది. ఒకటి కాదు, రెండు దవాఖానలకు పర్మిషన్ ఇచ్చారని చెప్పి తెలియజేస్తున్నాం. రెండు దవాఖానలు. అట్లనే ఒక్క డాక్టర్ మీకు తెలుసు, మన నరాసారికి ఉంది. దాంతో పాటుగా కిడ్నీలకు ఇవన్నీ కూడా ప్రైవేట్లో కూడా ఉచితంగా అవుతాయి. దాంతోపాటు సర్కార్ దవాఖాన అంత పెద్ద కట్టినాం, అక్కడ కూడా ఆరోగ్యశ్రీ ఉంది. కరీంనగర్లో ఉంది. ఈ రకంగా అటు ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో ప్రభుత్వ హాస్పిటల్ మంచిగా చేసి, జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఇంకా బ్రహ్మాండంగా చేసి, దాంతో పాటుగా మన మండలానికి వస్తే నాయకులందరికీ ఎరికే మా అక్క చెల్లెలు ఉన్నారు. ఇవాళ అత్యధిక పల్లె దవాఖానలు వచ్చిన మండలం ఏదంటే రాయికల్ మండలం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఎస్, గర్వంగా చెప్తాం, పక్కనే మల్లాపురం కూడా రాయికల్ అంత ఉంటుంది. ఎన్ని వచ్చినా మీరే తెలుసుకోరు, నేనేం మాట్లాడు. దవాఖానలు వచ్చినాయి బోర్నపల్లి, ధర్మాజీపేట, ఇటిక్యాల, మైతాపూరు, అయోధ్య, అల్లీపూర్. ఇప్పుడు పక్కన మల్లాపురం ఎన్ని వచ్చినాయో మీరే తెలుసుకోరు, లేదా ఆ పక్కన ఖానాపూర్లో ఎన్ని వచ్చినాయో తెలుసుకోరు. అంటే ఈ రకంగా మీరు గెలిపించిన సంజయ్ డాక్టర్ అయినా నేను, నా పక్కన కొందరు కూర్చుంటారు కావచ్చు, కొందరు గాడ కూర్చుంటారు కావచ్చు, కొందరు ఇండ్ల నుండి నా కోసం పనిచేసిన ఉన్నారు కావచ్చు. మీ ఎవ్వరు కూడా నేను మర్చిపోయడం కాదు. ఈ రకంగా నన్ను గెలిపించిన నేను మీ రుణం తీర్చుకోవడానికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఇవన్నీ పనులు అవుతాయని చెప్పి ఈ పనులు చేసినా అని చెప్పి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా జగిత్యాల నియోజకవర్గంలో ఒక డాక్టర్గా ఉండి అక్కడ నాకు తీరనంత పని, ఇప్పుడు కూడా ఎప్పుడైనా పోతే వశపడనంత పని ఉన్నది. అయినా కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు చేసేంత చేసినాం. ఇక ఏదో కూడబెట్టుకునేంత అవసరం ఏం లేదు. ఉన్నొక్క బిడ్డ పెళ్ళి అయిపోయింది, ఇదివరకే చెప్పిన వాళ్ళకాలు మంచిగా ఉన్నోళ్ళే. ఈ బయట వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు, దాని గురించి నేను పట్టించుకోదలుచుకోలే. మీ కోసం ఖచ్చితంగా నిరంతరం పనిచేయడానికి మీ మధ్యలో ఉంటాం. ఇవాళ ముఖ్యంగా దవాఖాన్లల్లో ఇన్ని ఉండగా కూడా మీరు నచ్చిన డాక్టర్ కావచ్చు, కొన్ని చోట్ల డాక్టర్లు మనకు అందుబాటులో లేకుంటే మీరు ప్రైవేట్ దాంట్లో పోయి నాకు తీసుకొస్తే 31 మందికి 8.5 లక్షల రూపాయల చెక్కులు తీసుకొచ్చి ఇచ్చిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.